తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుమల కల్తీ నెయ్యి ఘటనపై తిరుమలలో డీజీపీ స్పందించారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ దర్యాప్తు తాత్కాలికంగా నిలిపివేశామని డీజీపీ తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అందిస్తారు. నారాయణప్ప, చెప్పండి, డీజీపీ స్పందన ఏంటి?
తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీవారి లడ్డు తయారీకి సంబంధించి వినియోగించిన నెయ్యిలో కల్తీ అయిన ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందం దర్యాప్తును తాత్కాలికంగా ఆపివేసినట్లు డీజీపీ ద్వారకా తిరుమలరావు కొద్దిసేపు క్రితం ప్రకటించారు. తిరుమలలో బ్రహ్మోత్సవ ఏర్పాట్ల సందర్భంగా పర్య సమీక్షించేందుకు వచ్చిన డీజీపీ ద్వారకా తిరుమలరావు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఆ సిట్టు దర్యాప్తు సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో ఆ సిట్టు దర్యాప్తు తాత్కాలికంగా నిలిపివేశామని చెప్పి, అదేవిధంగా సుప్రీంకోర్టులో రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదిస్తున్న న్యాయవాదుల సూచనలకు అనుగుణంగా ఆ సిట్టు దర్యాప్తు నిలిపివేశామని చెప్పి డీజీపీ ప్రకటించారు. సుప్రీంకోర్టు నుంచి సిట్టు దర్యాప్తు ఆపివేయాలన్న స్పష్టమైన ఆదేశాలు లేకపోయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదిస్తున్న న్యాయవాదుల సూచనల మేరకు తాత్కాలికంగా ఈ దర్యాప్తు నిలిపివేశామని, తిరిగి మూడో తారీఖు తర్వాత సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా సిట్టు దర్యాప్తు కొనసాగుతుందని ఆ డీజీపీ ప్రకటించారు. ఇప్పటికే మూడు రోజుల పాటు తిరుపతిలోను తిరుమలలోను వివిధ ప్రాంతాలలో పర్యటించిన సిట్టు బృందం పలు సమాచారాన్ని సేకరించిందని, ఆ నెయ్యి కల్తీకి సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో నెయ్యి కల్తీ జరిగేందుకు అవకాశం ఉంటుంది, నెయ్యి సేకరణ ఏ విధంగా జరుగుతుంది, సేకరించిన నెయ్యిని నమూనాలు సేకరించడం ద్వారా పరీక్షలకు ఎలా పంపుతారు, ఇలాంటి అంశాలన్నింటినీ క్షేత్రస్థాయిలో పర్యటించడం ద్వారా ఇప్పటికే సిట్టు బృందం సేకరించిందని, ఆ సుప్రీంకోర్టు వ్యాఖ్యల నేపథ్యంలో తాత్కాలికంగా ఈ దర్యాప్తు బృందం దర్యాప్తును నిలిపివేస్తున్నామని చెప్పారు. తిరిగి మూడున సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా దర్యాప్తు కొనసాగుతుందని చెప్పి డీజీపీ ప్రకటించారు.
ధన్యవాదాలు నారాయణప్ప.
తిరుమల కల్తీ నెయ్యి ఘటనపై తిరుమలలో డీజీపీ స్పందించారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ దర్యాప్తు తాత్కాలికంగా నిలిపివేశామని డీజీపీ తెలిపారు. సుప్రీంకోర్టులో వాదిస్తున్న రాష్ట్ర లాయర్ల సూచన మేరకు నిలిపివేశామని డీజీపీ అన్నారు. ఇక సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా సిట్ దర్యాప్తు కొనసాగుతుందని డీజీపీ తెలిపారు. తిరుమల లడ్డూ కల్తీ నెయ్యి ఘటనపై తిరుమలలో డీజీపీ స్పందించారు. సుప్రీంకోర్టులో వాదిస్తున్న రాష్ట్ర లాయర్ల సూచన మేరకు నిలిపివేశామని డీజీపీ తెలిపారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో సిట్ దర్యాప్తు తాత్కాలికంగా నిలిపివేశామని డీజీపీ వెల్లడించారు. సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా సిట్ దర్యాప్తు కొనసాగుతుంది అని డీజీపీ తెలిపారు.
సార్ మీరు లేకపోతే లేదంటారు. మీరు చేసిన తర్వాత మేము పబ్లిక్గా మేము కానీ పబ్లిక్ కానీ అందరూ కూడా ఒక ఒక కంక్లూషన్కి వచ్చేసి అమ్మాయి అనుకుంటారు. అలాంటిది ఒక సుప్రీంకోర్టు ఏదో ఒక కేసులోనూ ఏదో ఇది ఇచ్చిందని చెప్పి మీ సిట్ ఇప్పుడు ఆపడం ఎంతవరకు సమంజసం అంటారు?
ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పాక ఆపకుండా నేను నేను నా ఇష్టం నేను చేసుకున్నా అని ఏ పౌరుడు అనకూడదు, ఏ పౌరుడు అనకూడదు.
అలాగే సుప్రీంకోర్టు ఏమి, సుప్రీంకోర్టు పెద్ద కోర్టు, అపెక్స్ కోర్టు అని చెప్తే గౌరవిస్తున్నాం, అపెక్స్ కోర్టుని గౌరవిస్తున్నాం. Same time world world court world apex court రికార్డ్స్లో supreme court యొక్క ప్రాధాన్యత రోజు రోజుకి డిక్లైన్ అవుతుంది.
I only వాంట్, అంటే మీరు అడిగిన ప్రశ్నకి
అయితే పబ్లిక్గా నేను అడుగు అడుగు అడగడంలో తప్పేం కాదు. ఒకటి, రెండవది డిక్లైన్ అవుతుంది supreme court apex India India apex court యొక్క తీర్పులన్నీ చూసుకుంటే వరల్డ్ వరల్డ్ గ్రాఫ్లో తగ్గుతుంది సుప్రీంకోర్టు. సో అది పక్క అదొక మనసులో ఉంది, పబ్లిక్ మనసులో ఉంది.
అది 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 మీ పూర్తిగా మీ వ్యక్తిగత అభిప్రాయంగా భావించి నేను మాత్రం దాని గురించి ఏం మాట్లాడను.
అందుకనే
కౌన్సిల్ ఆపమన్నారు కానీ అపెక్స్ కోర్టు కాదు కదా సార్ ఆపమనింది సిట్టు దర్యాప్తు. కేంద్ర అభిప్రాయాన్ని అడిగింది సార్ దర్యాప్తు సంస్థ పునర్నిర్మాణం.
See, it is communicated to us. The counsel, మా కౌన్సిల్ మాకు, వాళ్ళ కౌన్సిల్ వాళ్ళకి కమ్యూనికేట్ చేస్తారు ఏదైనా విషయం ఉన్నప్పుడు. అంతేగాని దానికి నేను ఆర్డర్ వచ్చే వరకు నేను నా పని నేను చేసుకుంటానంటే అది కరెక్ట్ కాదు కదా.
sir, can you kindly kindly exact communication tell sir, can you?
ఇప్పుడు ఇవాళ ఉన్నది అంతా everything is known to everybody. నేను నా చేతికి ఆర్డర్ వచ్చే వరకు నా పని నేను చేసుకుంటానే ఉండకూడదు. వచ్చింది అక్కడ చెప్పేశారు, immediately it is conveyed to us.